హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే గోంగూరని మనం అనేక రకాలుగా గోంగూరని వండుకుంటాం. కానీ ఇది వెరైటీగా ముస్లిమ్స్ అమ్మాయి చెప్పింది బాజీ గోంగూర అని. కానీ బిర్యానీలకి దానికి చాలా టేస్ట్ ఉండిద్ది అని చెప్పింది మా ఇంటి పక్కన. ఇక్కడ మనం గిన్నె పొయ్యి మీద పెట్టి ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఒక ఉల్లిగడ్డ సన్నగా ముక్కలు కోసుకొని, ఈ బాజీకి పచ్చిమిరపకాయలు ఎక్కువ, కారం తక్కువ అండి. అయితే ఇవి కొంచెం ఫ్రై అయినాక అల్లం, చిన్నులపాయి, పచ్చి కొబ్బరి ఇవి మూడు 1 టీ స్పూను వేసుకోవాలి మిక్సీ పట్టుకొని. ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇవన్నీ మంచిగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఇవి ఈ విధంగా సైడ్లు కాయలు తేలిన దాకా ఉడికించుకోవాలి. ఇవి కొంచెం ఉడికినాక పుదీనా, కొత్తిమీర రెండు కలిపి ఒక గుప్పెడు వేసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్నాక మనము ఇక్కడ నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఆ కట్ట 10 రూపాయలు మనకు మార్కెట్లో దొరికిద్ది కదా. కట్ట గోంగూర తీసుకున్నాను. అది కోసి మంచిగా కడిగి పెట్టాను. ఇక్కడ 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక కారం తక్కువ పట్టిద్ది. కారం ఎంత ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి 1 టీ స్పూన్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అంటే కారం తక్కువను పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే ఈ కూరకి టేస్ట్ వచ్చిద్దంట. ఇది బిర్యానీలోకి కానీ మామూలు వైట్ రైస్లోకి కానీ చాలా బాగుండిద్దని చెప్పింది. ఇది మొత్తం మగ్గిపోయింది. ముస్లిమ్స్ ఫంక్షన్లో నైట్ ఫంక్షన్ అయితే పొద్దున పూట చేసి పక్కన పెడతారంట. కూర మంచి టేస్ట్ ఉండిద్దంట, చాలా బాగుండిద్దంట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను గోంగూర శుభ్రం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు అవన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు గోంగూర మనం వేసుకొని మూత పెట్టేసుకొని లో టు మీడియంలో పెట్టేసుకొని గోంగూరని మగ్గించుకుందాం. అడుగు అంటకుండా గోంగూరని మంచిగా కలుపుకొని గోంగూరని మగ్గించుకోవాలండి. వాటర్ అవసరం లేదు, కానీ కావాలంటే కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు వేస్తే బాగుండదని కొన్ని నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కానీ గోంగూరలో ఉండే నీళ్ళతోనే ఉడికిపోతుంది. ఇది ఇక్కడ చూసారా మనకి ఎట్ట ఉడికిందో, ఈ విధంగా ఉడకాలి. ఉడికించుకొని అడుగంటుకోకుండా దగ్గరుండి చూసుకోవాలి. గోంగూర అడుగంటితే మంచిగా ఉండదు. ఇప్పుడు మన ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మన రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. కానీ ఈ గోంగూర అయితే మేము బిర్యానీ చేసుకున్నాం, వైట్ రైస్, చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉన్నది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన గోంగూర అంతా ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు మనం గెంటితోటి కలేసుకుందాం. చూసారా, ఉడికి ఆయిల్ అంతా సైడ్లకు వచ్చేసింది. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందాం.
స్టవ్ బంద్ చేసుకొని పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బుకోవాలి. ఇంతేనండి, ఇక తాలింపు కూడా వేసే అవసరం లేదు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి ప్లీజ్. మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.